సంఘటన యావత్ ప్రపంచాన్ని, మన దేశమే కాకుండా ప్రపంచాన్ని కదిలివేయించేసింది. దీనికి ప్రతీకారంగా మన మోడీ గారు తప్పనిసరిగా చర్యలు ప్రారంభించారు, ఇంకా ప్రారంభిస్తారు. పాకిస్తాన్తో ఉన్నటువంటి దౌత్య సంబంధాలన్నీ పూర్తిగా తెగించుకొని పాకిస్తాన్కి మనం ఏంటో అనేది ఒక రుచి చూపిస్తారు. మనం భారతదేశంలో ప్రతి పౌరుడికి రక్షణ కల్పించాలనే ఏకైక లక్ష్యంతో మన మోడీ ఈరోజు సింధు నది ఒప్పందాన్ని కూడా రద్దుపరుచుకుంటున్నారు. అనేక విషయాల్లో చాలా చక్కగా అన్ని రాష్ట్రాలతోటి కలిసి అన్ని దేశం అంతా కూడా ఈ జరుగుతున్నటువంటి ర్యాలీలు నిరసనగా భాగంలో ఎస్కోట గత సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీ వాళ్ళు, అన్ని మతాలు, అన్ని సంఘాలు ఏక్ జనకా ఏక్ లోగ్ హై అంటే మన అందరం ఒకటే అని చాటి చెప్పడం కోసం ముందుకు వచ్చినటువంటి ఈ రోజు ప్రజలు చూసి అందరూ కూడా చాలా ఇది హేమమైన చర్య అని భావిస్తున్నారు. కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. మనందరం కూడా ఏకత ఒకే నడక మీద నడిస్తే ఇంకా భారతదేశం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాం.
అలాంటిది ఏం లేకుండా క్రూరంగా చంపడం అనేది చాలా నేరం. వాళ్ళని మనం ఎలా చూస్తున్నారో మనం వాళ్ళని అలాగే చూస్తూ, అలా చూస్తేనే వాళ్ళు మనకి భయపడతారు. మనం వాళ్ళు వేరే చెప్తే ఎలా అయితే భయపడుతున్నామో, వాళ్ళపై మనం ఎలా అయితే జాలి చూపిస్తున్నామో వాళ్ళకి అది లేదు. కాబట్టి వాళ్ళపై తగిన చర్యలు తీసుకుంటూ వాళ్ళు చేసిన దానికి క్రూరంగా మనం, వాళ్ళు చేసిన దానికి ప్రతిచర్యగా మనం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్